కూర్చొని ఈ ప్రశాంతి, దౌర్జన్యం లేని, అన్యాయం లేని సొసైటీ మాట్లాడడం అంటే మనమేదో నేతి బీరకాయలు నెయ్యి ఎతికినట్టు ఉంటుంది. ఎందుకంటే వాళ్ళ లాభం కోసం ఏమైనా చేస్తారు, ఎంత దానికైనా తెగిస్తారు, అవసరమైతే వాళ్ళు కూడా దాంతో మునిగిపోవడానికి సిద్ధమవుతారని చెప్పి కార్ల్ మార్క్స్ చెప్పారు. ఆ పరిస్థితి ఈరోజు సొసైటీలో మనకు కట్ట కొట్టవచ్చేట్టు కనిపిస్తూ ఉంది. రాజకీయ వ్యవస్థ పూర్తిగా లాభాల కోసం లేకపోతే తమ ప్రయోజనాల కోసం ఉన్న పరిస్థితి, ముఖ్యంగా కార్పొరేట్ల ప్రయోజనం కోసమే ఈరోజు జరుగుతున్న పరిస్థితి అనేది చూస్తా ఉన్నాం. ఇది ఇక్కడ ఒక ప్రశాంతమైన తిరుపతి నగరం, ఒక ఆధ్యాత్మిక నగరం అనేది కూడా ఏమి లేదు వాళ్ళకి. వాళ్ళు మన మాటలు ఎత్తే కదా ఓం నమో వెంకటేశ అంటారు, బా వీళ్ళు చాలా భక్తులేమో అని అనుకుంటాం మనం. వెంటనే పది మందిని పిలిచి ఆడ పోయి అరగ్రం ఉంది ఏసీరా, దాన్ని ఎవడు వస్తే వాడిని ఏసీరా అని చెప్పి చెప్తారు. కాబట్టి ఇక్కడ ఈ ఈ ఆధ్యాత్మికతను కూడా తమ యొక్క లాభం కోసం వాడుకునే ఒక సిస్టమ్ అనేది ఈరోజు అభివృద్ధి అయింది. దీన్ని మనం అందరం కూడా వ్యతిరేకించాలి. దీనికి పరిష్కారం ఏంటంటే ఇప్పుడు సోషలిస్ట్ వ్యవస్థ అనుకోండి, చైనాలో ఒక ఇది ఉంది, సోషల్ క్రెడిట్ సిస్టమ్ అని. సోషల్ క్రెడిట్ సిస్టమ్ పెడితే ప్రతి ఒక్కరిని స్కాన్ చేస్తుంది. నువ్వు రైల్వే స్టేషన్ ఎంటర్ అయిపోతేనే నాగరాజు ఈయన సోషల్ క్రెడిట్ సిస్టమ్ ఈయనకి మార్కులు ఇన్ని వచ్చాయని చెప్పి చెప్తుంది. అంటే నీకు తక్కువ వచ్చేసిన అందరూ ఈయన పెద్ద నేరస్తుగా ఉన్నాడని చెప్తాడు. నువ్వు కనీసం ఫ్లైట్ టికెట్కి పోతే వాళ్ళ వెనకాల ఉండని చెప్తారు. ఇట్లాంటి సిస్టమ్ ఒకటి అన్నిటి బ్యాంకు లోనికి పోతే నేను పక్క పెట్టి వెళ్తాను. ఏదైనా స్కూల్లో పిల్లలు చెప్పడానికి పోతే కూడా నేను పెద్ద పెద్ద స్కూళ్ళు లేకపోతే ఫేమస్ అయిన వీటికి ఎక్కడికి మొత్తం నేను దాన్ని పాఠం చెప్పడం ఉద్దేశంగా ఈ రకమైన ఒక సోషల్ సిస్టమ్ డెవలప్ అయితే తప్ప ఈరోజు ఈ యొక్క నేరాలని వీటిని అభివృద్ధి చే వీటిని కంట్రోల్ చేసే పరిస్థితి లేదు. అందువల్ల తిరుపతిలో జరుగుతున్నాయి అనే ఒక కాలనీని, ఒక వేణుగోపాల కాలనీని ఒక ఐదు ఐదు ఆరు వందల మంది, రెండు వందల మంది ఒక ఏడు జేసీబీలు తీసుకుపోయి ఒక ట్రాక్టర్ తీసుకెళ్ళి మొత్తం దోపిడీ చేసి ఒక గంటలో ధ్వంసం చేసి వెళ్ళిపోయారంటే దీని యొక్క పరిస్థితి తీవ్రత ఎలా ఉందో మనం చూసుకోవచ్చు. రెండోది, ఒక ఇంజనీరింగ్ విద్యార్థి నిన్న వినాయక చవితిలో వాళ్ళ ఫ్రెండ్తో కూడా పోతే మనం పొడిచాడు పారేసి, లెక్కలేదు ఏం లేదు. ఆ రకంగా చూసినప్పుడు ఇట్లా మనం ఒక వంద ఇన్సిడెంట్ చెప్పచ్చు. ఎందుకంటే మనం అనేకమైన వాటిలో దీంతో భాగస్వామ్యం అయినాం కాబట్టి ఉంది. అందువల్ల దీని పరిష్కారం రాజకీయ పక్షాలన్నీ ఏ ఘటన జరిగినా ఈ ఘటనని వ్యతిరేకించే వాళ్ళందరూ ఒకటి కావాలి. అందరూ దాని మీద గట్టిగా మన యొక్క శక్తులన్నీ ఒడ్డి దాన్ని ఎదుర్కొనే సిస్టమ్ని మనం అభివృద్ధి చేయాలి. ఆ రూపంలోనే పోలీసులు భయపడతారు. పోలీసు వాళ్ళకి మన వాళ్ళు ఇప్పుడు చెప్ప రామానాయుడు గారు చాలా వివరంగా చెప్పాడు, అవన్నీ నేను చెప్పదలుచుకోవాలి. పోలీసు వాళ్ళు భయపడతారు, రాజకీయ నాయకులు భయ భయపడతారు, అందరూ ఇదే అవుతారు. అక్కడ పోయి వాస్తవం చూడండి, కలెక్టరు అంతకుముందు ఏందో ఈ దౌర్జన్యము మొత్తం కొట్టేశారు కదా, ఇది దీని మీద కేసు పెట్టండి, ఏదైనా వాళ్ళకి హక్కు ఉంటే మా దగ్గర కదా రావాలా, మీ దగ్గర కదా రావాలా, ఎందుకు పోయినారని చెప్పి మాట్లాడిన అతను ఏం సార్ ఎస్పీ ఇటు మాట్లాడుతున్నారంటే అది కూడా కరెక్టే కదా అంటున్నాడు.
మేడం చెప్ హలో, అది ఒకటేనా, ఇంకేం లేదా?
అంటే ఎంత ఈ రాజకీయ వ్యవస్థ వాళ్ళని ఇన్ఫ్లుయెన్స్ చేస్తుంది, ఫోన్లు ఇన్ఫ్లుయెన్స్ చేస్తుంది, నువ్వు ఇక్కడ ఉండాలా లేదా నీ పోస్టింగ్.
నోటీస్కి అనంతపురం నోటీస్
వీళ్ళు కూడా ఎట్టేటోళ్ళు, వీళ్ళు కూడా సమాజ సంబంధం లే.
వాడు అనంతపురానికి మన నోటీస్ నోటీసా?
నేను హరికృష్ణ మేము అందరం చదివినట్టుగా అందరూ ఎవడైనా ఏ క్యాస్ట్ వాడైనా ఏ ఏ ఎంత పెద్దోడైనా ఒకే దగ్గర చదవాలి.
సరే
వాళ్ళు వాళ్ళు సపరేట్గా ఒక ప్రత్యేకమైన స్టేజ్లో చదివినారు.
సరే.
ఆ మెంటాలిటీ తప్ప ప్రజల యొక్క దృక్పథం ప్రజలతో పోయి కలిసి ఉన్న పరిస్థితి లేదు. అందువల్ల వాళ్ళకి ప్రజల గురించి నేర్పించాల్సిన అవసరం ఇది ఈరోజు ఎక్కువైంది. కాబట్టి ఇప్పుడు ప్రజా పోరాటాలు ఉధృతంగా ఉన్నాయనుకో, గొర్రె కొడతారని భయపడతారు. మనం వామపక్ష పోరాటాలు మనం కూడా తీవ్రమైన పోరాటాలు తగ్గిపోయిన తర్వాత పక్కదారి వాళ్ళకి బాగా ఆదాయం సంపాదించి వనరు కనపడతా ఉంది. మన పోరాటాలు ఉధృతం చేయడం ఈరోజు మొత్తం కేంద్ర ప్రభుత్వమే ఒక మతోన్మాదాన్ని తీసుకొచ్చి ప్రజల్లో పెద్ద ఎత్తున చిచ్చు పెట్టి ఒక దుర్మార్గమైన పాలన చేస్తూ ఉంది. దానికి అండగా ఇక్కడున్న రాజకీయ వ్యవస్థ నాలుగు పార్టీలు, ప్రతిపక్షంలో అధికార పక్షంలో అన్నీ కలిసి వాళ్ళకు వంత పడుతూ ఉన్నారు. ఆ రూపంలో రాష్ట్రాన్ని సర్వనాశనం చేయడానికి ఈ యొక్క దుర్మార్గాలు ఉపయోగపడుతుంది. ముఖ్యంగా తిరుపతిని ఒక కేంద్రంగా, ఎందుకంటే ఇక్కడ విలువ, భూమి విలువ మిగతా వాటితో పోల్చినప్పుడు ఎక్కువ విలువ ఉంది కాబట్టి దీని మీద పడి ఈరోజు చేస్తున్నారు. ఆ రూపంలో చేస్తున్న వాటన్నిటిని మనం పేదవాళ్ళకి అండగా ఉండాలి, కార్మిక వర్గానికి అండగా ఉండాలి, మహిళలకు అండగా ఉండాలి, దళిత వర్గాలకు అండగా ఉండాలి. అది అందరంగానే ఒకసారి మనం అందరం కూడా ఐక్యమై పోరాటం చేసి ఒక కమిటీ చేసుకొని ఈ యొక్క శాంతి భద్రతలు కాపాడడం కోసం మనం నిలవాలని ఉండే ఉంటే పరిష్కారం తప్ప ఇంకొకటి కాదని చెప్పి సిపిఎం పార్టీ మేము భావిస్తున్నాం. మా దృష్టికి వచ్చిన వాటి అన్నిటి మీద కూడా మేము కృషి చేసి అందరినీ కలిపి దాని మీద చేయడానికి ప్రయత్నం చేసినాం. అది వేణుగోపాల కాలనీ చేసాం, లేకపోతే ఇంతకుముందు జేమ్స్ దీని మీద మేమందరం కలిసి అన్ని దీన్ని కలిసి చేసామంటే కొన్ని ఘటనలు చేస్తున్నాం. కానీ ఒక ఉమ్మడిగా చేసి ఇంకా బలంగా దీన్ని చేయాలి. ఏమైనా ఈరోజు చొరవ తీసుకొని మన విశ్వ అనేక ఘటనలు చూసిన తర్వాత ఇక్కడ మన మురళీలందరూ మాట్లాడుకున్న తర్వాత ఈ చేసిన ప్రయత్నం అయితే అభినందనీయం. అందువల్ల ఈ కృషిలో మనందరం కూడా భాగస్వామ్యం అవుతామని సిపిఎం పార్టీ దీంతో భాగస్వామ్యం అవుతుందని తెలియజేస్తూ ముగిస్తున్నాను.